जय बोलो भारत माता की जय। भारत माता की जय।
माता की, भारत माता की।
Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
AB6 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హిందూ ధర్మాన్ని రక్షించండి.
अस्माकं वीरा उत्तरे भवन्त्वस्मानु देवावताहवेषु।
हर्षयमघवन्नायुधान्युत्सत्त्वनां मामकानां महागुंसि।
रुद्रहन् वाजिनां वाजिनां युद्रधानां व्यदामेतु घोषः।
स्थिरावः सन्तु बाहवः।
सर्वयुच्छत्वना दृश्या यथा तथा।
परापदशरव्ये ब्रह्म सगूषिता।
मित्रान् प्रविशतमैषां कञ्चनाक्षिषः।
कर्माणि ते वर्मभिश्छादयामि सोमस्त्वा राजामृतेनाभिवस्तो।
वरीयो वरिवस्ते अस्तु इन्द्रन्त्वामनुवदन्तु देवाः।
बाणाः संवदन्ति कुमारा विशिखारिव।
तत्र वृत्तः विश्वाः शर्म यच्छतु।
असुरानजयन्तन प्रतिरथस्य प्रतिरथत्वय्यद प्रतिरथन्ति लोकान्वा प्रत्येव तेन यजमानो भ्रातृभ्यां जयत्यथो अनभिजितमेवाभिजयति दशब्रह्म
విరాన్నం విరాట్ విరాజ్యేవాన్నాద్యే ప్రతిష్టత్య సవిభవ అంతరిక్షమంతరిక్షమివాగ్ని ఘమాగ్ని
ప్రజాభ్యః
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోऽयं క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః. అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః. అధరాః సధనాః సంతు జీవంతు శరదాం శతम्.
ఓం
ఆనంతరాయాయ సర్వస్తోమోతిరాత్రముత్తమః భవతి సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
జై బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ జై. జై జవాన్, జై జవాన్,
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 జై జవాన్, జై జవాన్.
భారత్
మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. యొక్క భారత సైన్యానికి అనేక వర్గాల నుంచి అనేక రకాలైనటువంటి వారికి బలం చేకూరుతూ ఉంది. అలాగే మనది వేదభూమి కనుక, భారతదేశం అంతా కూడా వేదభూమి కనుక సనాతనమై అలాగే నిత్య నూతనమై ఎప్పటికీ కూడా ఉండేటటువంటి వేదమాత యొక్క ఆశీర్వచనం కూడా ఆ యొక్క భారత త్రివిధ దళాలు ఏవైతే ఉన్నాయో వాటికి కలగాలి అని ఖమ్మం స్తంభాద్రి పురోహిత సంక్షేమ సంఘం వారి చేత అప్రతిరథ సూక్తము, అలాగే మన్యు సూక్తము, అలాగే దుర్గా సూక్తము పారాయణ చేసి యొక్క వేద పురుషుడి యొక్క ఆశీర్వచనం వలన ఇప్పటి వరకు జరిగినటువంటి జయాలతో పాటుగా operation sindoor వీటిలో ఎలాగైతే జయాన్ని సాధించామో ఉత్తరోత్తర మనం చేసేటటువంటి ప్రయత్నాలలో కూడా ముష్కరుల దాడిని ఎదుర్కొనేటటువంటి ప్రయత్నాలలో కూడా అదే రకమైనటువంటి జయకేతనాన్ని మనకి కలగాలి అని, అలాంటి జయకేతనాన్ని మనం ఎగరవేయాలి అని వేదమాత సాక్షిగా, వేదపురుషుడైనటువంటి పరమేశ్వరుడి సాక్షిగా ఇంతమంది బ్రాహ్మల యొక్క సమక్షంలో భారతీయ త్రివిధ దళాలకి అనేక వేదపురుషుడి యొక్క ఆశీర్వచనములతో స్వస్తి పలుకుతున్నాం. జై బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ జై, బోలో భారత్ మాతా కీ.
శ్రీమాత్రే నమః. సంకల్పం చేసుకున్నాం. ఏమని సంకల్పం చేసుకున్నాము అంటే, మమ సహ కుటుంబానాం ఆయురారోగ్యైశ్వర్యానందాభివృద్ధ్యర్థం అనే కదా. అంటే నా కుటుంబం అంతా కూడా బాగుండని గాక, నా ఇంట్లో ధన కనక వస్తువులు రానిగాక అని మనం సంకల్పం. మనం చేసుకోవాల్సినటువంటి సంకల్పం ఏమిటి అంటే, ఏముంది ఇప్పుడు సంకల్పం? మనం ఇప్పుడు చేసుకోవాల్సిన పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఉన్నది క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నాం. ఏంటి స్వామి హాయిగా మంచి అమ్మవారి జయంతి చేసుకున్నాం, క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నామని అని అనుకుంటుండవచ్చు గాక. ముష్కరులు మన ఇంటి పక్కన ఉన్నారో లేదో మనకు తెలియదు. మన ఇంట్లో ఉన్నారో, మన ఇంటి పక్కన ఇంటి వాళ్ళు ఉన్నారో, మన గల్లీలో ఉన్నారో, మన ఊర్లో ఉన్నారో కూడా మనకు తెలియదు. వాళ్ళ దగ్గర యుద్ధం చేయాలి. యుద్ధం చేయాలి అంటే మనం పోయి యుద్ధం చేస్తామా? మనం పోయి బుల్లెట్లు పట్టుకొని కొట్లాడతామా? తుపాకీలు పట్టుకొని కొట్లాడతామా? బంకర్లలో పెడతామా? ఏం చేయలేం కదా. కాబట్టి చేసేవాడికి మన గురించి మనమంతా కూడా ఈ రోజు కుంకుమార్చన చేయాలన్నా, రేపు పొద్దున్న మళ్ళీ అభిషేకం చేయాలన్నా, రేపు పొద్దునే అమ్మ ఒక నిమిషం ఆగండి, మనం ఇంకేం చేయాలన్నా మనం బాగుంటేనే చేయగలుగుతాం, మన దేశం బాగుంటేనే చేయగలుగుతాం. దేశమే బాగుండాలి, తర్వాత మనం ఎట్లయినా బాగుంటాం. కాబట్టి ఆ యుద్ధం ప్రయత్నాల్లో ఉన్నటువంటి ఆ సైనికులందరికీ ఈ రోజు నుంచి మన సంకల్పం ఏం చేసుకోవాలంటే, మన కుటుంబం ఆటోమేటిక్ గా ఉంటాం. మనం రేపటి నుంచి రోజు పొద్దున్న ఏ గుడికి వెళ్ళినా, రోజు మీరు ఇంట్లో దీపం పెట్టినా ఏం సంకల్పం చేయాలి అంటే, ఆ యుద్ధంలో సైనికులకు ధైర్యం రావాలి. ఆ యుద్ధం చేస్తున్నటువంటి సైనికులు మళ్ళీ హాయిగా ఇంటికి వచ్చి వాళ్ళ భార్య పిల్లలతో ఆనందంగా గడపాలి. ఈ రోజు మనం గడుపుతా ఉన్నాం, వాళ్లకు అట్లాంటి అవకాశం లేదు. పోయిన తర్వాత వస్తారో లేదో తెలియదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా గొప్పనైనటువంటి శక్తిని ఇవ్వాలి జగన్మాత.
ఆ అమ్మ వాళ్ళందరికీ కొట్లాడే ధైర్యాన్ని ఇవ్వాలి, యుద్ధం చేసే ధైర్యాన్ని ఇవ్వాలి. దానితో పాటుగా మళ్ళీ ఆనందంగా వాళ్ళ ఇంటికి వచ్చేటట్టుగా చేసి ఈ యుద్ధం ఏదైతే ఉందో విజయాన్ని సిద్ధింపజేసి విజయలక్ష్మి ద్వారా వాళ్ళు మళ్ళీ ఇంటికి వచ్చేటట్టుగా జరగాలి. కాబట్టి మనమందరం కూడా ఈ రోజు కుంకుమార్చనలో కాదు, రేపటి నుంచి ఏ గుడి గడప ఎక్కినా రోజు మనం జరగాల్సింది ఏంటి, అక్కడ పోయినటువంటి అమ్మవారికి, అయ్యవారికో, విష్ణుమూర్తికో, వెంకటేశ్వరుడికో దండం పెట్టేది ఏంటంటే, స్వామి అక్కడ యుద్ధంలో మనకు జయం కలగాలి, దాంతో పాటుగా సైనికులందరూ కూడా మళ్ళీ స్వేచ్ఛగా వాళ్ళ ఇంట్లోకి రావాలి, వాళ్ళ ఇంటి దగ్గరికి రావాలి అని ఏ గడప ఎక్కినా, ఏ ఇంట్లో దీపం పెట్టినా, లేకుంటే ప్రత్యేకంగా వాళ్ళ కొరకు ఒక దీపం పెట్టినా పర్వాలేదు. ఇదే మనం చేయాల్సినటువంటిది. ఈ రోజు నుంచి మన ప్రయత్నం ఈ విధంగానే సాగాలి. ఎందుకంటే దేశం ఉంటేనే ధర్మం ఉంటుంది. ధర్మం ఉంటే దేశం ఉంటుందో లేదో తెలియదు, బట్ దేశం ఉంటేనే ధర్మం ఉంటుంది. కాబట్టి మనం ఈ ప్రయత్నం చేద్దామని చెప్పుకుంటూ ఈరోజు మనమందరం కూడా ఆ సైనికుల గురించి కుంకుమార్చన కార్యక్రమాన్ని చేస్తాం. దానికి సంబంధించినటువంటి సంకల్పం కూడా మనం అందరం ఒకసారి చెప్పుకుందాం. చెప్పండి అందరూ కూడా. అస్మాకం భారతదేశే గో స్త్రీ శిశు హత్యాది వినాశన అర్థం భారతదేశ స్త్రీ సౌమంగళ్యాభి వృద్ధ్యర్థం అస్మద్దేశ జనానాం కుల ప్రాంత భాషాదిషు అభేదార్థం మైత్రీభావ ప్రాప్త్యర్థం అస్మాకం సైనికానాం ధీ భుజ బల ఆయు వృద్ధ్యర్థం శత్రుదేశ నిర్మూలన అర్థం సనాతన ధర్మాభి అభివృద్ధ్యర్థం దేశ సుభిక్షార్థం కుంకుమార్చన పూజనం కరిష్యే. అక్షతలు నీళ్లు వదిలేసేది ఒకసారి మళ్ళీ అందరు కూడా ఒకసారి భరతమాతకు జై చెప్తాం. జై బోలో భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. తత్రాదో నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం కలశగణాధిపతి పూజాం కారయిష్యే.